ఇప్పుడు మీరు చూస్తున్న సిఆర్డిఏ పర్మిషన్స్ తో ఉన్న న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్స్ బయట చూసుకుంటే మంచి ఎలివేషన్స్ తో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. మీరు అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ లోపల చూసుకుంటే అన్ని మీకు car parking, bike parking, lift available గా ఉన్నాయి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో మీరు ఎప్పుడైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అపార్ట్మెంట్ చుట్టూ చూసుకుంటే సిఆర్డిఏ నామ్స్ ప్రకారం చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ వస్తాయి. ఫ్లోర్ కు రెండు వస్తాయి. టోటల్ గా టెన్ ఫ్లాట్స్ వస్తాయి. ఇందులో మీకు టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదహారు వందల ఎస్ఎఫ్టీ టోటల్ గా వస్తుంది. అండర్వేస్ షేరింగ్ వచ్చేసి అరవై మూడు గజాలు వస్తాయి. ఇందులో కూడా మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తారు. మీకు రెంట్ కూడా దాదాపుగా ట్వంటీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. ఈ three B H K flats C R D A norms ప్రకారం ఉండటం వల్ల మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో మురళీనగర్ లో వస్తుంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by two hundred feet roads కి అతి దగ్గరలో ఉంది. త్రీ కిలోమీటర్స్ లో బెంజ్ సర్కిల్, నైన్ కిలోమీటర్స్ లో విజయవాడ bus stand, railway station, twelve kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.